చిత్తూరు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు రోడ్డు భద్రతా నియమాలపై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించి ప్రమాదాలను నివారించడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు తవణంపల్లె ఎస్ఐ అనిల్ కుమార్ తెలిపారు. గురువారం కాణిపాకం పట్నం బైపాస్ వద్ద తమ సిబ్బందితో కలిసి వాహనాలను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలను పాటించాలని, వాహనాలకు సంబంధించిన రికార్డులు తప్పనిసరిగా ఉండాలని సూచించారు. అలాగే Tirupati బెంగళూరు 6 రైళ్ల జాతీయ రహదారి ఉండడం వలన అతి భారీ వాహనాలు వస్తుంటాయని తెలిపారు. అలాగే కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి ఆలయం ఉండడం వలన ఎక్కువగా వాహనాలు వస్తుంటాయని, ఎక్కువగా ప్రమాదాలు జరుగుతుంటాయని అన్నారు. రోడ్డు ప్రమాదాలను అరికట్టేందుకు ప్రజల అవగాహన కల్పిస్తున్నామని చెప్పారు. ఎవరైనా చట్టాలను ఉల్లంఘిస్తే అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు.
కేంద్ర ప్రభుత్వ అమలు మేరకు జూలై 1, 2024 నుంచి నూతన ఎంవీ రూల్స్, అదేవిధంగా ఎంవీ యాక్ట్ అమల్లోకి వచ్చింది. దాని మేరకు revised fines, revised rules implement చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా మనకు ఇక్కడ చూస్తే ఈ Tirupati చిత్తూరు నేషనల్ హైవే ఉన్నందున రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉన్నందున ఈ రోడ్డు భద్రత గురించి ప్రజలకు అవేర్నెస్ కల్పిస్తూ, అదేవిధంగా ఎవరైతే వయలేటర్స్ ఉంటారో వాళ్ళకి ఫైన్లు విధిస్తూ డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా చెక్ చేయడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ తవణంపల్లి మండలానికి సంబంధించి పక్కనే ఉన్నటువంటి కాణిపాకానికి ఈ విపరీతంగా ఈ టూరిస్ట్ బస్సులు కావచ్చు, పెద్ద పెద్ద వాహనాలు కావచ్చు, పిలిగ్రమ్స్ వస్తుంటారు. ఈ టూరిస్ట్ బస్సులకి ఎఫ్సీలు, ఇన్సూరెన్సులు, అదేవిధంగా డ్రైవర్లకి సరైన డ్రైవింగ్ లైసెన్సులు, సరైన పత్రాలు ఉన్నాయా లేదని పరిశీలిస్తూ, అదేవిధంగా హైవేలో రోడ్డు భద్రతా నియమాలను ప్రజలకు వివరిస్తూ ఈ యొక్క కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.